హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలకి లంచ్ బాక్సెస్లోకి టెన్ మినిట్స్లో ఈజీగా అయిపోయే రెసిపీ అండి. ఎటువంటి సాసులు కూడా లేకుండా ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలన్నది ఈ వీడియోలో అయితే ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూసేయండి. మరి ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక ప్లేట్ వేడి వేడి అన్నం అయితే తీసుకున్నానండి. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఏ రైస్తో అయినా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు తినే విధంగా ఉంటే మిగిలిన అన్నంతో కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్, టమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఇవన్నీ కట్ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత నేనైతే రెండు గుడ్లతో అయితే చేస్తున్నానండి ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని. గుడ్లు అయితే ఆయిల్లో పగలగొట్టుకుని అయితే వేసుకోండి. వేసిన తర్వాత వెంటనే కదపకుండా టెన్ సెకండ్స్ అయినా అలా ఉంచేయండి. ఉంచేసి దానిపైన కొద్దిగా చిటికెడు సాల్ట్ అయితే వేసుకోండి, ఎక్కువగా వేయకండి. సాల్ట్ వేసిన తర్వాత మరీ ఎక్కువగా కలిపేయకోకుండా చిన్న చిన్న పీసెస్గా వచ్చేలాగా ఈ విధంగా అయితే కలపండి. మనం ఫ్రైడ్ రైస్ తినేటప్పుడు చిన్న చిన్న ముక్కలుగా అయితే తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుందండి ఫ్రైడ్ రైస్కి అయితే. కాబట్టి మాత్రం ముక్కలైనా ఉండాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసేయండి. తీసేసిన తర్వాత నెక్స్ట్ అదే కళాయిలోకి రెండు స్పూన్ల వరకు ఆయిల్ అయితే పోసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టిన ఒక చిన్న సైజు ఉల్లిపాయను తీసుకుని ఈ విధంగా సన్నగా కట్ చేసి అయితే వేసుకోవాలి. అలాగే ఒకటి రెండు పచ్చిమిర్చిని అయితే కట్ చేసి వేసుకోవాలి. అదేవిధంగా ఒక చిన్న క్యారెట్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. మీరు ఇది కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి, ఆప్షనలేనండి. ఇవి ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత చిన్న టమోటాని అయితే ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు కూడా మెత్తగా అయ్యేటట్టుగా అయితే మగ్గనివ్వాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మసాలాలు అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక అర స్పూన్ వరకు ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ జీలకర్ర పొడి అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. మనం తీసుకునే రైస్ని బట్టి అయితే సాల్ట్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ వరకు కారం అయితే వేస్తున్నాను. అలాగే కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టి అర నిమిషం పాటు కలుపుతూ అయితే ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టిన ఎగ్ ఉక్కురు అయితే ఉంది కదండి, ఆ ఉక్కురిని అయితే ఇందులోకి అయితే వేసేసుకోవడమే. వేసిన తర్వాత మరో అర నిమిషం పాటు కలపండి.
ఈ మసాలాలు ఇవన్నీ అయితే ఎగ్ ముక్కలకి అయితే పడతాయి. కలుపుతూ అయితే ఇలా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నం కూడా ఇందులోకి అయితే వేసేసుకోవడమే. అన్నం వేసేసిన తర్వాత ఈ మసాలాలు ఇవన్నీ పట్టేలాగైతే మొత్తం కలిసేట్టుగా మిక్స్ చేసేసుకోవాలి. రెండు నిమిషాల పాటు ఇలా మిక్స్ చేస్తూ అదే మీడియం ఫ్లేమ్లో అయితే ఫ్రై అవనివ్వండి. చూడండి, ఇలా ఫ్రై చేస్తూ ఉండగానే ఇందులోకి మీరు కావాలంటే కొద్దిగా నిమ్మరసమైనా వేసుకోవచ్చు, లేకుంటే కొద్దిగా చాట్ మసాలా అయినా వేసుకోవచ్చు. కొంచెం పుల్ల పుల్లగా టేస్ట్ అయితే బాగుంటుందండి ఇలా వేసినట్లయితే. మీ దగ్గర ఇవి రెండు లేనట్లయితే స్కిప్ చేసేయండి. నేనైతే కొద్దిగా చాట్ మసాలా అయితే వేసాను. వేసిన తర్వాత ఈ రైస్ అంతా కలిసేట్టుగా అయితే కలిపేయాలి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర అయితే వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, చాలా ఈజీగా అయితే చేసేవచ్చు. ఎటువంటి సాసెస్ లేకోకుండా పదే పది నిమిషాల్లో పిల్లల లంచ్ బాక్సెస్లోకి అయితే ఇలా ఎగ్ ఫ్రైడ్ రైస్ని అయితే చేసేవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు ఇలా చేసి పెట్టినట్లయితే. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఈజీ రెసిపీస్ని చూసేయండి.